ఎంపీడీఓ మేడం గారికి, తర్వాత మీరు ఆసీనులైన మన ఆడిటర్ గారికి, అందరూ అటెండ్ అయిన మీకు అందరికీ నమస్కారాలు. నేను జిఎస్టీ డిపార్ట్మెంట్లో జిఎస్టీ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ రావడానికి ఏమంటే, మాకు ఎక్స్పో ఒకటి అరేంజ్ చేయమని చెప్పారు. ఎక్స్పో ఆ వస్తువుల రేటు తగ్గి అందరికీ అందుబాటులో వస్తుంది. ఆ విషయమే మీకు మోడీ గారు ఏం చేశారు, ఒక వీకర్, తక్కువ స్థాయి నుంచి ఎక్కువ స్థాయి వరకు ఉన్న వాళ్ళకందరికీ నిత్యావసరాల వస్తువులు ఉంటాయి కదా, మామూలుగా ఏమంటారు, ఎఫ్ఎంసీజీ వస్తువులు అంటే కిరాణము, తర్వాత నోట్బుక్స్, తర్వాత అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్, వాటి మీద ట్యాక్స్ రేటును చాలా తగ్గించారు. ఈ తగ్గించడం వల్ల అన్ని రేట్లు తగ్గి అందరికీ అందుబాటులో ఉండి ఆరోగ్యకరంగా ఉండాలి లైఫ్ అని చెప్పేసి చేశారు. ప్రయోజనం అవుతుంది అంటే, ఇప్పుడు ఒక మహిళ ఒక నుంచి 28 నుంచి 18 వచ్చేసింది. అలా మొత్తం తగ్గుతూ అన్నీ తగ్గించడం వల్ల మనకు చాలా ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ ప్రయోజనం అనేది ఏ విధంగా ఉంది అనేది అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా ఆఫీస్ తరఫున జాయింట్ కమిషనర్ గారు ఉంటారు. తను మండల్ లెవెల్లో కొంతమందికి డ్యూటీస్ అలాట్ చేసేసి ఒక్కొక్క మండలికి ఒక్కొక్కరిని పంపించేసి డీటెయిల్స్ చెప్పమని చెప్తారు. అలాగే ఏ వస్తువులు తగ్గాయి అనేది ఎక్స్పోస్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎక్స్పోస్ అంటే ఏమంటే, ఆ వస్తువులన్నీ తెచ్చి ఒక చోట పెడతారు. ఈ వస్తువులు తగ్గాయి, ఈ వస్తువులు తగ్గాయి, ఈ వస్తువులు. ఇంకా ఈ ఖాదీ ఉంటాయి కదా, ఖాదీ ఒక చోట, జూటు ఉంటాయి కదా, జూటు బ్యాగ్స్ అట్లాంటివి ఒక చోట, అన్నీ అట్లా స్టాక్ ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకందరికీ అవి చూపించేసి వాటి వల్ల ఏంటి ప్రయోజనం ఉంటుంది, ఎంత రేట్ తగ్గాయి అని చెప్పేసి అన్ని డీటెయిల్స్ పెట్టారు. ఆ విధంగా ప్రజల్లో అవేర్నెస్ ప్రోగ్రాము తెప్పించడానికి మేము వచ్చాము. మీరందరూ విషయం కనుక్కొని షాప్లోకి వెళ్ళినప్పుడు కూడా ఇది రేట్ ఆఫ్ రేట్ ట్యాక్స్ తగ్గింది కదా, నిత్యావసర వస్తువులు తగ్గాయి, వీటిని తగ్గించండి, మాకు రేట్ ఎందుకు తగ్గించలేదని కూడా మీరు అడగచ్చు కనుక్కొని. ఈ విధంగా జిఎస్టీ రేట్లు తగ్గించడము వలన మనం చాలా ప్రయోజనాలు పొందాము. అదేవిధంగా మనం మోడీ గారికి చాలా కృతజ్ఞతగా ఉండాలి. అందువల్ల అందరం మీటింగ్కి వెళ్ళి సార్ను కలిసి అందరిని అభినందించి రావాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. మొత్తం అట్లా వస్తుంది.